నందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో మనతో మనలో ఉన్న యేసయ్యకి మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నాం. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము ఈరోజు మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై రెండో వచనము నుండి నలభై రెండో వచనం వరకు ధ్యానం చేయబోతున్నాం. ఈ ధ్యాన భాగము అంతటికి ఒక పేరు పెట్టడం జరిగింది, భారముతో కూడిన ప్రార్థన నిద్ర. ఈ యొక్క భాగములో రెండు సబ్ అంశాలు మనం చూస్తాం. ముప్పై రెండో వచనము నుండి ముప్పై ఆరో వచనం వరకు ప్రభువులో కనబడిన ప్రార్థనా భారం చూస్తాం. ముప్పై ఏడు నుంచి నలభై రెండు వరకు శిష్యుల్లో కనబడిన నిద్ర భారం చూస్తాం. ఇవి మనం చూడబోయే సబ్బ అంశాలు. ప్రధానంగా ఇందులో మనము ప్రధాన అంశముగా భారముతో కూడినటువంటి ప్రార్థన నిద్ర. ఇది మనము మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము ముప్పై రెండు నుంచి నలభై రెండు వరకు గల భాగాన్ని మనం చూడబోతున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానములోనికి మనము వెళదాం. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, కొద్ది నిమిషములు నీ వాక్యం వినడానికి మీరు మాకిచ్చిన శ్రేష్ఠ సమయం కొరకై స్తోత్రాలు. ఎంతోమంది ఈ సమయాన్ని చూడలేక మాకంటే మహనీయులు భాగ్యవంతులు కన్నుమూశారు. మాలో ఏ మంచితనము లేదు, మమ్మలను సజీవ లెక్కలో ఉంచి సజీవ వాక్కులు వినిపిస్తున్నందుకు నీకు మహిమ కలుగునుగాక. మీరు మాట్లాడేటప్పుడు మనసు డైవర్ట్ కాకుండా వాక్యం మీద నిలిచే ఏకాగ్రత మాకు కలుగునుగాక. మా మైండ్ డిస్టర్బ్ చేస్తున్న దుష్టుడు నాశనమైపోవునుగాక. మీ పరిశుద్ధాత్మ అభిషేకం అందరి మీద నిలిచును గాక. నీ దాసుని బూరగా వాడుకొని మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, మనము మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై రెండు నుంచి నలభై రెండు వరకు వచనము వెంబడి వచనాన్ని చూద్దాం. ముఖ్యంగా మొదటి సబ్ అంశంలో ప్రభువులో కనబడినటువంటి ప్రార్థనా భారం. ఈ ముప్పై రెండో వచనము నుండి ముప్పై ఆరో వచనం వరకు మనకు నాలుగు విషయాలు కనబడుతున్నాయి. ఒకటి, యేసుక్రీస్తు ఆ ప్రార్థనలో పొందినటువంటి విభ్రాంతి. రెండు, చింతాకాంతుడగుట. మూడు, మరణమగునంత దుఃఖములో మునుగుట. నాలుగు, తను తాను తండ్రికి అప్పగించుకొనుట. ఈ నాలుగు మాటలు కనబడుతున్నాయి ప్రభులో కనబడిన ప్రార్థన భారం. ఆయన ప్రార్థనలో ఈ నాలుగు చాలా ప్రధానమైన విషయాలు. ఒక్కొక్కటి వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిగా మనము ఇక్కడ విభ్రాంతి అనే మాట చూస్తున్నాం. విభ్రాంతి అనే మాట మార్కు గారు మాత్రమే రాశారు. మిగిలిన సువార్తల్లో ఈ మాట లేదు. విభ్రాంతి, మిగుల విభ్రాంతి నొందెను. చదవమ్మా ముప్పై రెండు ముప్పై మూడు.
వారు గెత్సెమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి,
ఆగమ్మ. గెత్సెమనే అనే మాటకు అర్థము ఒలివ గానుగా అని అర్థం. ఒలివ గానుగా అని అర్థం. అది ఒక తోట. తరచుగా యేసు ప్రభు శిష్యులు ఈ ప్రాంతానికి వెళుతూ ఉంటారు. దీనికి ఒక మెయిన్ ఎంట్రన్స్ ఉంది. ఆ ఎంట్రన్స్లో ఆ ఎంట్రన్స్లో ఎనిమిది మంది శిష్యులను పెట్టాడు ప్రభు. ముగ్గురిని ఆయన వెంట తీసుకెళ్ళాడు. ఆ ముగ్గురు ఎవరంటే పేతురు, యాకోబు, యోహాను.
పే పేతురును యాకోబును యోహానును వెంట పెట్టుకుని పోయి
వీళ్ళ ముగ్గురిని ప్రభు వెంట పెట్టుకొని వెళ్ళాడు. బాగా వినండి. ఆ ఆ వెంట పెట్టుకుని వెళ్ళిన ప్రభు ఏం చేస్తున్నాడు చదవమ్మ.
మిగుల విభ్రాంతి నొందుటకును
అది మిగులా, ఒక్కొక్క పదాన్ని వివరిస్తాను. మిగులా విభ్రాంతి నొందుటకు అంటే ప్రార్థనలో ఏం పొందుతున్నాడు చెప్పండి? విభ్రాంతి. అంటే మనకేం కనపడింది ప్రార్థనలో? భారం. విభ్రాంతి నొందిన భారముతో కూడిన ప్రార్థన. వినండి, విభ్రాంతి అంటే అర్థమేంటి? కలవరపడుట. విభ్రాంతి అంటే కలవరిపడు కలవరిపడ్డాడు. ఇప్పుడు ప్రశ్న, యేసు ప్రభు మానవుడా దేవుడా?
పరిపూర్ణ దేవుడు, పరిపూర్ణ మానవుడు. ఇప్పుడు ఈ సందర్భంలో ఎలా చూడాలి ప్రభువుని? విభ్రాంతి నొందుట, పరిపూర్ణ మానవుడిగా చూడాలి ప్రభువుని. అది లేదంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు సుమా. మానవుడుగానే థింక్ చేయాలి, మానవుడుగానే ఇక్కడ ఆలోచిస్తేనే మనకు అర్థమవుతుంది ఆందోళన. ఇక్కడ మీరు గమనించండి, ఈ కలవరానికి కారణం చెప్తాను. ఎందుకు యేసు ప్రభు కలవరపడ్డాడు? మానవుడే, బట్ ఎందుకు కలవరపడ్డాడు? సృష్టిలో సృష్టిలో దేవుని బిడ్డలారా, ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సృష్టిలో అంటే దేవుడికి ఆది లేదు, అంతము లేదు. ఆయన నిత్యుడు. ఆ నిత్యుడైనటువంటి ఈ త్రియేక దేవుడు ఈ సమయంలో కుమారుడు వేరవుతున్నాడు. అది ఆయన విభ్రాంతికి కలవరానికి కారణం. ఏం చెప్పానండి? ఇప్పటి వరకు అంటే ఈ సిలువ నాటికి ఈ త్రియేక దేవుడు ఏం కాలేదండి, వేరు కాల. అంటే అర్థం కుమారుడు వేరు కాల. ఇదే ఫస్ట్ టైం వేరవడం, ఇదే ఫస్ట్ టైం. ఆ పరిస్థితిని ఆయన తట్టుకోలేకపోతున్నాడు. అర్థమైందండి? బాగా ప్రేమించిన వారు దూరమైతే ఏమవుతారండి? చాలా ఆందోళన, చాలా కలవరం చెందుతారు కదా. ఈ పర్సనల్ రిలేషన్ అంటే ఈ త్రియేక దేవునికి మధ్యన్న సంబంధం అంత అద్భుతమైంది. దేవుని బిడ్డలారా, ఇది మొదటి కారణం, ఆయన విభ్రాంతి లేదా కలవరపడ్డానికి మొదటి కారణం. రెండో కారణం చెప్తున్నా, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించి అనే మాట మనము చదువుతాం. వినండి, జస్ట్ వింటే సరిపోతుంది. దీని అర్థం ఏంటంటే అండి, ఈ భూమి మీద మొదటి ఆదాం మొదలుకొని ఇక చివరి వ్యక్తి ఎవరు పుడతారో తెలియదు భవిష్యత్తులో, ఆ వ్యక్తి వరకు అందరి పాపాలు కుమారుడి మీద తండ్రి మోపాడు. నోట్ this point ఎవరన్నారు. ఆయన కలవరానికి ఇది రెండో కారణం. చెప్పండి, ఆయన విభ్రాంతి చెందడానికి మొదటి కారణం ఏం చెప్పాను? తండ్రి నుండి ఏమైపోతున్నాడు? వేరవుతున్నాడు ఆ సమయంలో, అది భరించలేకపోతున్నాడు ఆయన. రెండో కారణము, ఆ తీక్షణమైనటువంటి దేవుని ఉగ్రత ఈయన భరించాలి ఇప్పుడు. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, మీకు తెలుసు కదండి, బలిపీఠం దేంతో చేస్తారు? బలిపీఠము మనము నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం చదువుతాం కదా. ఈ దేవుడు చెప్పాడు కదా బలిపీఠం చేయమని. దానికి ఏం పొదిగారు ఆ బలిపీఠానికి? లోన ఇత్తడి. అంటే ఇత్తడి దేన్ని సూచిస్తుంది? తీర్పు.
ఏం సూచిస్తుంది? తీర్పు. ఇప్పుడు మానవ జాతి చేసిన పాపానికి యేసుక్రీస్తు శరీరంపై దేవుడు ఏం తీర్చబోతున్నాడు? అది ఆ తీక్షణమైన దేవుని ప్రచండమైన కోపాన్ని ఆయన భరించబోతున్నాడు ఇప్పుడు. అది నువ్వు అనుకున్నంత తేలికైన విషయము కాదు. బాగా వినండి, ఒక మానవుడుగా అది భరించడం ఇంపాసిబుల్. అందుకని ఆయన విభ్రాంతి నొందాడు లేదా కలవర పడ్డాడు. ఎన్ని కారణాలు చెప్పాను? రెండు. మూడో కారణం చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు ఈ టైంలో పరిపూర్ణ మానవుడుగా అలా విభ్రాంతి చెందాడు. మూడో కారణం, ఒక మనిషిగా, ఒక మానవుడుగా ఈయన విభ్రాంతి చెందాడు. ఓకే, అయిపోయింది. ఇప్పుడు రెండో విషయానికి వెళ్దాం. చదువమ్మా. చింత కాంతుడు.
చింతాక్రాంతుడగుటకును ఆరంభించింది.
ఇక రెండో మాట ఏముంది అని అంటే చింత. చింతాకాంతుడు అన్న దిగులు అన్న రెండు ఒకటే పర్యాయ పదాలు తెలుగులో. దిగులు పడ్డమన్నా చింత పడ్డమన్నా ఒకటే. చింత గురించి వివరంగా చెప్తా తర్వాత నేను. ముందు ఈ పాయింట్స్ అన్ని వివరించాక చింత గురించి చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ కలవరపడ్డం లేక ఆందోళన చెందడం. ముందు కలవరం చూసాం, ఇప్పుడు ఆందోళన. ఒక విషయము పదే పదే గుర్తొస్తే దాన్ని ఏమంటారండి? చింత. Good answer. వినండి, ఇప్పుడు మళ్ళీ రిపీట్. ఏంటి? తండ్రి నుండి ఏమవుతున్నాడు? అది పది పదే ఆయనకి ఏమొస్తుంది? గుర్తొస్తుంది. కాబట్టి చింతాకాంతుడయ్యాడు. ఓకే, మళ్ళీ సెకండ్ పాయింట్, అందరి పాపం ఆయన మీద మోపబడుతుంది. ఆ తీక్షణమైన ఉగ్రతకు ఆయన ఏం కాబోతున్నాడు? గురి కాబోతున్నాడు. అది పదే పదే ఆయనకి ఏమొస్తుంది? గుర్తొస్తుంది. చింతకు రెండో కారణం. మూడు చెప్పాలి, పరిపూర్ణ మానవుడుగా. ఇప్పుడు దీన్ని బట్టే ఏమర్థం అవుతుంది? మనిషి అనేవాడికి చింత ఉంటుందా? అప్పుడప్పుడు ఈ మనిషికి కొంచెం కూడా చింత లేదు, అసలు మనిషో పశువు అంటుంది మా అమ్మని మా నాయన అప్పుడప్పుడు. ఎవరికి చింత ఉండదో, ఎవరు ఆలోచించరో వాళ్ళు ఏమంటారు? మనిషి కాదు పశువు అంటుంటారు. నేను చాలాసార్లు విన్నాను ఆ అమ్మ నాన్నతో అన్నప్పుడు ఆ పదం. ఓకే, వినండి. కాబట్టి ఈ సెకండ్ థింగ్ బాగా థింక్ చేయండి. యేసు ప్రభు చింతపడుతున్నాడు. ఎవరి కోసం? సర్వమానవాళ్ళ కోసం. ఆయన చింతలో ఒక భావగర్భితమైన భావం ఉంది. నేను తర్వాత వివరిస్తాను, ముందు ఈ పాయింట్స్ చెప్పాక వివరిస్తాను. ఓకే, మూడో కారణం. మూడో కారణం ఏంటంటే మరణమగునంతగా దుఃఖపడుట. ఇక్కడ థర్డ్ పాయింట్ చెప్పండి, మరణమగునంతగా. చెప్పండి అందరూ, మరణమగునంతగా ఆయన దుఃఖములో మునుగుట. దీన్ని కొంచెము డెప్త్గా, కొంచెం లోతుగా చూద్దాం. చదువు పాప, లూకా సువార్త ఇరవై రెండు నలభై నాలుగు.
ఆయన వేదన పడి మరి
విన్నారా?
ఆయన దుఃఖము వేదన ఎలా ఉందయ్యా అంటే, చదువు తల్లి.
ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను.
విన్నారండి? ఆయన చెమట నేల పడుతున్న గొప్ప రక్త బిందు ఆయన. బా, ఎంత కరిగిపోయాడండి దేవుని బిడ్డలారా. ఆ ప్రార్థనలో తల్లడిల్లిపోతున్నాడు కదా. ఆ దీన్ని ఇలా కూడా చెప్పొచ్చు. విభ్రాంతికి ఏమని ఏమని చెప్పాను? మరొక పర్యాయ పదము కలవరం. చింతకు మరొక పర్యాయ పదం ఏం చెప్పాను? ఆందోళన. ఇప్పుడు దుఃఖములో మరణమగునంత దుఃఖములో మునుగుట, దీనికి ఒక పర్యాయ పదం చెప్తున్నాను. తండ్రైన దేవుడు కుమారుడైన యేసు ప్రభు మీద మోపిన ఆ భారము కింద తల్లడిల్లిపోతున్నాడు. ఏమన్నాను? తండ్రైన దేవుడు కుమారుడైన యేసు ప్రభుపై మోపిన ఆ భారము కింద తల్లడిల్లిపోతున్నాడు. అది మరి ఒక అర్థం. ఎంత భయంకరమైన వేదన అండి బాబు. ముళ్ళు గుచ్చుకుంటేనే కేకలు పెడతాం కదా. అదండి దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితి యేసు ప్రభు ఈ గెత్సెమనే తోటలో అనుభవిస్తున్నాడు. ఆ బాధ షేర్ చేసుకోవడానికి ఆ ముగ్గురిని ప్రార్థన చేయమన్నాడు. పాపం వాళ్ళు, నేను తర్వాత చెప్తాను వాళ్ళు ఎందుకు నిద్రపోయారు, కానీ హాయిగా నిద్రపోయారు. ఎవరైనా ఘోరాతి ఘోరమైన, అంటే వాళ్ళు ప్రేమించిన వారండి, కొడుకు కానీ భర్త కానీ భార్య కానీ, ఘోరాత ఘోరమైన ప్రమాదములో ఉంటే నిద్ర వస్తుందండి ఎవరికైనా? మరి వీళ్ళకి ఎందుకు వచ్చింది నిద్ర? ఏమండి వినండి జాగ్రత్తగా. ఇప్పుడు ఫోర్త్ వన్, నాలుగో పాయింట్కి వస్తున్నాను. యేసు ప్రభు ఆ టైంలో ఏం చేశాడు? ఒకటి, మిగిలా విభ్రాంతి నొందాడు. రెండు, చింతాకాంతుడయ్యాడు. మూడు, మరణమగునంత దుఃఖములో మునిగిపోయాడు. ఈ పరిస్థితిని ఏం చేశాడు చూద్దాం. నువ్వు నేనైతే ఏం చేస్తాం? చావో రేవో. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఒకటి ఉంది. అలాంటి పరిస్థితుల్లో కుమారుడైన యేసు ప్రభు ఏం చేశాడు? ఏది? ఆ తల్లడిల్లిపోతున్న సమయములో, ఆ భరించలేని సమయములో, ఆ ఏడుస్తున్న సమయములో, ఆ గుండె పగిలిపోతున్న సమయములో, ఆ తండ్రి ఎడబాటు తట్టుకోలేని సమయములో తాళలేక, తట్టుకోలేక, భరించలేక కేకలేస్తూ అరుస్తూ ఆ నేల మీద పడిన ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్న సందర్భములో ఏం చేశాడు యేసు ప్రభు? ఏమండి, ఏం చేశాడు యేసు ప్రభు? లాస్ట్ వచనాలు గమనిస్తే,
కొంత దూరము సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు.
ఒక్క నిమిషం ఆగండి. సాధ్యమైతే అనే పదానికి అర్థం ఏంటో తెలుసా? తండ్రి నీకు అసాధ్యమైనది ఏది లేదు అని అర్థం.
అని ఇప్పుడు ఏమంటాడు తెలుసా? తండ్రి, ఈ మానవ జాతి ఈ ఘోరమైన నరక శిక్ష నుండి తప్పించుకోవడానికి నీ కుమారుడైన నేను ఈ సిలువలో యజ్ఞ యజ్ఞమవడము తప్ప మరొక వే లేదు అనుకుంటే నీ చిత్తమే చిందించుగాక అంటాడండి. మీకు ముందే చెప్పాను కదా, ఎలా చూడాలి యేసు ప్రభువుని ఇక్కడ? పరిపూర్ణ మానవుడుగా. తండ్రి చిత్తానికి తను తాను అప్పగించుకున్నాడు. ఇప్పుడు చింత గురించి వివరిస్తాను వినండి. టోటల్ ఈ మూడింటిని చింతతో పోల్చేద్దాం. ఏది? విభ్రాంతి, మరణమగునంతగా దుఃఖములో మునుగుట, అన్నిటిని కలిపి ఏమందాము? చింత అందాము. చింతాకాంతుడు. వినండి, యేసు ప్రభు భూమి మీద ఆయన బోధల్లో ఒక మాట అన్నాడండి. పాప మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనం.
అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
విన్నారా? మీరు దేన్ని గూర్చి చింతింపొద్దు అన్నాడు. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? ఇదేం అన్యాయం ఇది? మనకేమో చింత చింతించొద్దు అన్నాడు, ఆయనేమో చింతపడుతున్నాడు. ఇది న్యాయమా అన్యాయమా? ఇది కరెక్టా రాంగా? చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం.
ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక
విన్నారా? మనల్ని ఎందుకు చింతించొద్దన్నాడు? చదువు పాప పూర్తిగా
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
అర్థమైందా? మనల్ని ఎందుకు చింతించొద్దన్నాడంటే, చింతించే నేనున్నా మీకోసం. గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ బిడ్డల కోసం, నీ భవిష్యత్తు కోసం, నీ జీవితం కోసం చింతించే ఒకడును నేనున్నాను. అవునా కదా? యేసుక్రీస్తు పుట్టుక మనకేం తీసేసిందండి? చింత. ఎందుకు ఆయన చింతాకాంతుడయ్యాడు? ఎందుకు మరణమగునంతగా దుఃఖములో మునిగిపోయాడు అనంటే, నువ్వు లైఫ్ లాంగ్ నరకములో చింత పడకూడదని. ఇప్పుడు రెండో భాగానికి వెళ్తున్నాం. రెండో భాగం ఏంటండి? శిష్యుల్లో కనబడిన నిద్రభారం. నిద్రభారం. దేవుని పిల్లలారా, ఇప్పుడు బాగా థింక్ చేయండి. వీళ్ళు గాఢంగా ప్రేమించారు. ఎవరిని? యేసు ప్రభుని. ఎలా చెప్పగలం గాఢంగా ప్రేమించాడని? ప్రభువా, ఆ మరణము నీకు అగునుగాక అనడమే కాకుండా నీ కొరకు నేను ప్రాణము పెట్టడానికి వెనుకాడనని కూడా అన్నాడు. ముఖ్యంగా పేతురు. పేతురుతో కొన్ని డైలాగులు ఆడతాడు యేసు ప్రభు. చూద్దాం ముప్పై ఏడవ వచనం స్టార్ట్.
మరల ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా?
చూడండి, స్పెసిఫిక్ వర్డ్. జనరల్గా అందరితో నిద్రిస్తున్నా అది ఓకే, అందరు నిద్రిస్తున్నారు లేండి. ఇక్కడ స్పెసిఫిక్గా ఎవరితో మాట్లాడుతున్నాడండి? పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురుకు మరొక పేరు సీమోన్ అండి, గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. పేతురుతోనే అంటున్నాడండి, ఏమని?
సీమోను, నీవు నిద్రించుచున్నావా?
నిద్రించుచున్నావా? మీకేమర్థమైంది చెప్పండి? ఈ పదములో మీకేమర్థమైంది? నిద్ర భారానికి కారణము బాగా వినండి, వీళ్ళకి ప్రార్థనా భారము లేదు. పాయింట్ వన్ నోట్ చేసుకోండి. నిద్ర కారణం ఏంటండి? ప్రార్థనా భారము లేదు. నిద్రించుచున్నావా అనే పదములో ఏం కనబడుతుందండి? ప్రార్థనా భారము లేదు. మనం మోకరించినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆత్మకు భారం ఉంటే శరీర భారాన్ని జయించగలం. ఆత్మకు ప్రార్థించాలన్న భారము లేకపోతే శరీర భారం వల్ల ఖచ్చితంగా మనిషికి ఏమొస్తుంది? నిద్ర. ఒకటైపోయింది. ఇప్పుడు చదువమ్మ రెండో పాయింట్. ఒక గడి అయినను, ఇది రెండో పాయింట్ వినండి.
ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేవా?
గడి అనే మాటకు అర్థం ఇరవై నాలుగు నిమిషాలండి, నోట్ చేసుకోండి. గడియ అనే మాటకు అర్థం ఇరవై నాలుగు నిమిషాలు లేదా అల్పకాలము. Per day twenty four hours, per అవర్కు one minute, total twenty four hours. చెప్పండి ట్వంటీ ఫోర్ మినిట్స్. దాన్ని గడియా. ఎంత చక్కగా చెప్పాడండి యేసు ప్రభు. ఒక గడియ, బాబా, ఆ ఒక్క గడియ పెను మార్పులు తీసుకొస్తుంది మన జీవితాన్ని. ఎస్, ఆ ఒక్క గడియ ఏమండి, ట్వంటీ ఫోర్ మినిట్స్ను హార్ట్ఫుల్గా ప్రేయర్ చేస్తే నీ జీవితంలో పెను మార్పులు కలుగుతాయండి. పవర్ఫుల్ ప్రేయర్ అండి. కాన్సన్ట్రేషన్ లేకుండా, ఏకాగ్రత లేకుండా ఎన్ని గంటలు ప్రార్థన చేసిన వేస్ట్ అండి. నీవు యేసు ప్రభు చెప్పాడు కదండి, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో అని చెప్పాడు కదండి. అట్లా ఏకాగ్రతతో ఒక గడియ ప్రార్థన చేసి చూడండి. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా ఆ ఒక్క గడియను మిచ్చేసుకొని ఎన్నో శ్రమల పాలవుతున్నారు మీరు. ఆ ఒక్క గడియ చూడండి, ఆ పదం చూడండి, నా కోసము ఒక్క గడియ.
సాక్ష్యం పాడైపోద్దండి ప్రార్థన లేకపోతే. సాక్ష్యం పాడైపోద్ది. దేవునికి నామానికి ఏమొస్తుందండి? అవమానం వస్తుంది. దేవుని పిల్లలారా, అది చాలా విలువైన గడియ. సో పాయింట్ టూ, ప్రార్థనా విలువ తెలియనందున. పాయింట్ వన్ ఏం చెప్పానండి? ప్రార్థనా భారము లేనందున. పాయింట్ టూ, ప్రార్థన విలువ తెలియనందున. నెంబర్ త్రీ, మూడో పాయింట్ చెప్పుకొని క్లోజ్ చేసుకుందాం. మూడో పాయింట్కి వస్తున్నాం పాప. మూడో పాయింట్లో ఏమంటాడో చూద్దాం. చదువమ్మా ముప్పై తొమ్మిది నుంచి
తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచూ ప్రార్థించెను.
వినండి. ఎన్నిసార్లు ప్రార్థన చేశాడండి యేసు ప్రభు? అక్కడ ముమ్మారు ప్రార్థన. పాప మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై నలభై నాలుగు. మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై నాలుగు.
ఆయన వారిని మరల విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచూ మూడవ మారు ప్రార్థన చేసెను.
చాలు. ఎన్నిసార్లు చేశాడండి? ఏ ప్రార్థన చేశాడండి? ఆ మాటలే,
ఆయన వారిని మరల విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచూ
ఆ మాటలే పలుకుచూ. ఏ ఆగండి ఆగండి.
మూడవ మారు ప్రార్థన.
ఏ మాటలు? తండ్రి తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె తొలగించు, నీ చిత్తం కాకపోతే నీ చిత్తమే జరిగించు. ఆ పదాలు రిపీట్ అగైన్ అగైన్. అంటే దీని అర్థం డిపెండ్ ఆన్ గాడ్. దేవుని మీద ఏం పడ్డాడు? ప్రార్థన అంటే దేవుని మీద ఆధారపడ్డమని గ్రహించలేదు. నిద్రకి ఎన్ని కారణాలు చెప్పాను? మూడు. మొదటి కారణం ప్రార్థనా భారము లేదు. రెండో కారణం ప్రార్థనా విలువ తెలియదు. మూడో కారణం ప్రార్థన అంటే దేవుని మీద ఆధారపడ్డమని గ్రహించలేదు. అందుకు ఆయన వాళ్ళు గురకలు పెట్టి నిద్రపోయారండి. అర్థమైపోయింది కదా? యేసు ప్రభువులో ఏం చూసాం? ప్రార్థన భారం. శిష్యుల్లో ఏం చూసాం చెప్పండి? నిద్ర భారం. యేసు ప్రభువులో ప్రార్థనా భారం, శిష్యుల్లో నిద్ర భారం. ఇప్పుడు తేడా వచ్చేసిందిగా. ఈ నువ్వు నేను నిద్రపోతున్నామంటే ఏంటి? భారం లేదు. చెప్పండి, ఏం లేదు? భారం లేదు. ఎంత మంచి దేవుడు ఉన్నాడండి మనకు. నువ్వు మరిచినా ఆయన నిన్ను మరవడం లేదు. ఓకే, ఈ రోజు నుంచి ఒక తీర్మానం తీసుకుందాం. ఏంటది? మన కోసము ఇంత చింతపడుతున్నాడు ఆయన, మనం ఆయన కోసం ఏం చేయాలి? ఈ రోజు నుంచి చింతపడాలి నాన్న, దిగులు పడాలి. ఏమని? ఆయన ఆశించినట్టు నేను బ్రతకాలి, ఆయన ఆశించినట్టు నేను జీవించాలి, ఆయన ఆశించినట్టు నేను జీవించాలి, ఆయన ఆశించినట్టు నేను కోరుకోవాలి.
మంచి తీర్మానంతో బల తీసుకుందాం, అందులో లేచి నిలబడదాం. ప్రేమ కలిగిన నా పరలోకపు తండ్రి, నీ ప్రియ కుమారుడు నా ప్రభు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి విరచి ఇది నా శరీరం అని చెప్పెను. దీన్ని తినునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకోండి అని చెప్పెను. భోజనమైన పిమ్మట మరొక పాత్రనెత్తుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి ఇది క్రొత్త నిబంధన రక్తము, దీన్ని త్రాగున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పెను. తండ్రి, రొట్టె మమ్మలను మార్చదు తండ్రి, ద్రాక్షరసం మమ్మలను మార్చదు తండ్రి. ఇప్పటి వరకు మేము విన్న వాక్యము మమ్మల్ని విరిచింది, ఇప్పటి వరకు మేము విన్న వాక్యం మమ్మల్ని శుద్ధి చేసింది, ఇప్పటి వరకు మేము విన్న వాక్యం మా బతుకులను మా జీవితాలను బట్టబయలు చేసింది, ఇప్పటి వరకు మేము విన్న వాక్యము మా అంతరంగాన్ని లోపాలను చూపించింది, ఇప్పటి వరకు మేము విన్న వాక్యము మా అంతరంగ లోతులలోకి వెళ్ళి మా ప్రాణాత్మ మూలుగులను విభజించింది. వెంటనే అది మా తప్పుగా భావించి మా బలహీనతగా గుర్తించి పశ్చాత్తాపడగా నీ రక్తము మమ్మల్ని కడిగింది తండ్రి. నీ కుమారుని రక్తము మమ్మల్ని శుద్ధి చేసింది తండ్రి. నీ కుమారుని రక్తం మమ్మల్ని విమోచించింది. దానికి సాదృశ్యంగా రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నాం కనుక రొట్టె మమ్మల్ని మార్చదు, ద్రాక్షరసం మమ్మల్ని మార్చదు. మమ్మల్ని శుద్ధి చేసింది నీ వాక్యము, మమ్మల్ని శుద్ధి చేసింది నీ రక్తము, మమ్మల్ని శుద్ధి చేసింది పరిశుద్ధాత్మ దేవుడు. శుద్ధికి కారణము నీ యందు విశ్వాసము. కాబట్టి విశ్వాసము ద్వారా వాక్యం మమ్మల్ని శుద్ధి చేసింది, విశ్వాసము ద్వారా రక్తం మమ్మల్ని శుద్ధి చేసింది, విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు శుద్ధి చేశాడు. ఆ సాదృశ్యంగా ఇప్పుడు రొట్టె ద్రాక్షరసం తీసుకుంటుండగా ఇంకా పవిత్రతలో, ఇంకా పరిశుద్ధతలో, ఇంకా నీతిలో, ఇంకా యథార్థతలో, ఇంకా క్రీస్తు సారూప్యములో నేను నీ పిల్లలు ఎదిగి ఇక భారముతో కూడిన ప్రార్థన జీవితము కలిగి ముందుకు సాగిపోయేటట్టు మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.